శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శుభకృతు నామ సంవత్సరం అంటే 2 ఏప్రిల్ 2022 సంవత్సరం నుండి 21 మార్చి 2023 సంవత్సరం వరకు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలాన్ని శుభకృతు నామ సంవత్సరం అంటారు. ఈ సంవత్సరంలో ద్వాదశ రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని తెలుసుకోవటంలో భాగంగా ధనురాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని గురించి మీకు తెలియజేయటానికి ప్రయత్నం చేస్తాను. ఎవరైతే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాంట్లో జన్మిస్తారో వీరందరినీ ధనుసు రాశి వ్యక్తుల కింద పరిగణిస్తాం. అయితే ఎవరికైతే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం ఇవి తెలీదో వారు వారి రాశిని తెలుసుకునే విధానం ఎలాగంటే, వాళ్ళ పేరులోని ఎవరి పేరులో అయితే ప్రథమాక్షరం ఏ, యో, బా, బి, భూ, ధ, భ, డ, బే అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా ధనుసు రాశి వారి కింద పరిగణించబడతారు. అంటే ఉదాహరణ చెప్పాలంటే యోగిత, బాబీ, బిందు, భూలక్ష్మి, అలాగే భాస్కర్, ధావన్, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ ధనుసు రాశి వారి కింద పరిగణించబడతారు. అయితే ఈ సంవత్సరం గ్రహగతుల్ని పరిశీలిస్తే ప్రధాన గ్రహాలైనటువంటి వాటిల్లో ముఖ్యంగా గురుడు, అంటే ఈ ధనుసు రాశ్యధిపతి, ఈ రాశివశాత్తు చతుర్థ స్థానంలో మీనరాశిలో ఏప్రిల్ 13వ తారీఖు ప్రవేశించి సంవత్సరం మొత్తం ఈ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ సంవత్సరంలో శని భగవానుడు ఏప్రిల్ 30వ తారీఖు నుంచి జూలై 13వ తారీఖు వరకు ఉన్నటువంటి కాలంలో మకర రాశి నుంచి అతిచారవశాత్తు కుంభరాశిలోకి ప్రవేశించి తర్వాత మరలా వక్రించి మకర రాశిలో ఉండి ఈ సంవత్సరం మొత్తం సంచారం చేస్తాడు. అంటే శని ధనుసు రాశి వారికి రెండవ స్థానం నుంచి మూడవ స్థానానికి వెళుతున్నాడు. అంటే ఏప్రిల్ 30వ తారీఖు నుంచి ఈ జూలై 13వ తారీఖు వరకు ఉన్నటువంటి ఈ కాలం ఏదైతే ఉందో ఈ కాలం ధనుసు రాశి వారికి చాలా అద్భుతమైన అవకాశాలు ఇచ్చేటువంటి కాలంగా చెప్పవచ్చు. ఈ సమయంలో గురుడు, శని అత్యంత అనుకూలమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. రాహువు ఏప్రిల్ 14వ తేదీ తర్వాత నుంచి వృషభ రాశి నుంచి మేషరాశిలో ప్రవేశించి పంచమ స్థానంలో ఈ సంవత్సరం మొత్తం సంచరిస్తాడు. కేతువు గతంలో వృశ్చిక రాశిలో ఉన్నాడు, ఇప్పుడు లాభస్థానంలో ప్రవేశిస్తాడు. అంటే తులారాశిలో ప్రవేశించి సంవత్సరం అంతా కూడా సంచారం చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రధాన గ్రహాల్లో అన్ని గ్రహాలు మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాయి. ఏలినాటి శని పీరియడ్ ఇంకా పూర్తి అవ్వలేదు. జూలై 13వ తారీఖు నుంచి మరల శని మకర రాశిలోకి రావటం వల్ల ఏలినాటి శని అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. ఇది మినహా ఈ సంవత్సరం మొత్తం ధనుసు రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. మంచి విజయాలు నమోదు చేసుకుంటారు. వీళ్ళకి మరో ముఖ్యంగా చెప్పదగ్గ అంశాలు ఏమిటంటే, ఆదాయ వ్యయాలు కనుక చూసేటట్లయితే, అంటే రాబడి ఖర్చు, ఆదాయం 2, వ్యయం 8. అంటే 2 రూపాయలు సంపాదిస్తే 8 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మరి బ్రహ్మాండంగా ఉంది, గొప్పగా ఉంది, ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉంది. మరి ఆటోమేటిక్గా దీనికి దానికి పొంతన కనపట్టలేదు. దాని గురించి మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈ 8 ఖర్చు ఏదైతే ఉంటుందో అది మీరు ఈ సంవత్సరం మీ భవిష్యత్తు కోసం మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో ఎదుగుదల కోసం, మీ సంతాన పురోభివృద్ధి కోసం, మీ సంతోషం కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం ఖర్చు పెట్టడం జరుగుతుంది కనుక మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు బాధపడాలి? ఆసుపత్రుల కోసమో, రోగాల కోసమో, లేదా అనవసరంగా ఎవరికన్నా అప్పులు ఇచ్చి నష్టపోతేనో, అనవసరంగా డబ్బు కోల్పోతేనో బాధపడాలి. మంచి పనులకు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. పుణ్యకార్యాలు చేయటానికి, తీర్థయాత్రలు చేయటానికి, మంచి పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి, శుభకార్యాలకి ఖర్చు పెడతారు. అది మీ రెప్యుటేషన్ని పెంచుతుంది, రాజకీయంగా మీ పలుకుబడిని పెంచుతుంది, సామాజికంగా మీకున్నటువంటి గుర్తింపుని పెంచుతుంది. ఇటువంటి మంచి ఖర్చులు కనుక మీరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇక రాజపూజ్యం, అవమానం అంటే సన్మానం, అవమానం ఎలా ఉన్నాయంటే, రాజపూజ్యం 6, అవమానం 1. అంటే సమాజంలో మీకు తారసిల్లేటువంటి వ్యక్తుల్లో 6 మిమ్మల్ని సన్మానించి, గౌరవించి, గుర్తించి మీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని అభిమానిస్తే, ఒక్కళ్ళు మాత్రం పనిగట్టుకుని అవమానించడానికి, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ఇంకా బాగున్నటువంటి అంశం. ఇకపోతే సహజ సిద్ధంగానే ధనుసు రాశి వారు నీతిగా, నిజాయితీగా, తమ్ముడు తనవాడైనా సరే ధర్మమే చెప్పాలి, ధర్మం మాత్రమే చెప్పాలని ఆలోచన చేస్తారు. ఈ సంవత్సరం కూడా అదే ధోరణిని కంటిన్యూ చేస్తారు. దానివల్ల కుటుంబంలో, సమాజంలో మీ యొక్క రెప్యుటేషన్, గుర్తింపు, గౌరవం రెట్టింపు అవుతుంది. ఆపదలు చుట్టుముట్టినా, కష్టాలన్నీ కట్టకట్టుకుని వచ్చినా ఆలోచనలో కానీ, ఆలోచన శక్తిలో కానీ, శక్తి సామర్థ్యాల్లో కానీ ఏమాత్రం తగ్గరు. ధీటుగా వాటిని ఎదుర్కొని విజయవంతంగా ముందుకు వెళ్ళటం అనేటువంటిది ఈ సంవత్సరం జరుగుతుంది. అటువంటి గొప్ప శక్తిని ఈ రాశి అధిపతి అయినటువంటి గురుడు మీకు ప్రసాదిస్తున్నాడు. అసంకల్పితంగా, అయాచితంగా, ఒక మాయగా అకస్మాత్తుగా ధనప్రాప్తి కలిగేటువంటి పరిస్థితిని, లాభాన్ని కలిగేటువంటి పరిస్థితిని కేతు ఇస్తున్నాడు. కేతు అత్యంత శుభమైనటువంటి ఫలితాలని ఈ సంవత్సరం మీకు ఇవ్వటం అనేటువంటిది జరుగుతోంది. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం దైవభక్తి పెంచుకుంటారు, ఆధ్యాత్మికత పెంచుకుంటారు. మీలో మీకున్నటువంటి గొప్ప విశేషం, మీకున్నటువంటి శక్తి ఏమిటంటే దైవబలం మెండుగా ఉంటుంది. అంటే మీకు అపకారం చేయటానికి, మిమ్మల్ని అణగదొక్కటానికి, మీకు వెన్నుపోటు పొడవటానికి ప్రయత్నించేటువంటి శత్రువుల యొక్క పన్నాగాలన్నీ కూడా విఫలమవుతాయి. దీనికి కారణం అది మీ గొప్పతనమో మా గొప్పతనమో కాదు, ఇది మీకున్నటువంటి దైవబలం యొక్క గొప్పతనం. కనుక ప్రయత్నపూర్వకంగా ఈ సంవత్సరాన్ని దైవబలాన్ని, మీకున్నటువంటి దైవబలాన్ని మరింత పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఈ సంవత్సరం DHANUSH RASI వారికి చెప్పవలసినది ఏమిటంటే, తగాదాలకు దూరంగా ఉండండి, ఘర్షణ పడవద్దు. కారణం ఏంటంటే రెండవ స్థానంలో శని పొంచున్నాడు. మీరు ఏమీ అనకుండానే ఫలానాయన మిమ్మల్ని అనవసరంగా తిట్టాడని చెప్పి ప్రచారం చేసేటువంటి ఈ కోతల రాయుళ్ళు వీళ్ళందరూ కూడా సమాజంలో విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు. మీరు గనక తగాదా పడేటట్టయితే చూసారా, అందుకే ఆయన తగాదా పెట్టుకున్నాడని చెప్పి మేము మీ యొక్క సమాజంలో ఉన్నటువంటి గుడ్ విల్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తారు. ఇది రెండింట ఉన్నటువంటి శని ప్రభావం. ఇది బయటే కాదు, సొంత కుటుంబంలో కూడా వర్తిస్తుంది. అంటే మీ మీ అభిప్రాయాలని నిర్మోహమాటంగా, ధైర్యంగా, నిక్కచ్చిగా చెప్పేటువంటి మనస్తత్వం ఉంటుంది. దాన్ని కొంత పాలిష్డ్గా చెప్పండి. అంటే అదే అభిప్రాయాన్ని కొంచెం మీదైన భాషలో కాకుండా సమాజానికి హితవుగా ఉండేటువంటి షుగర్ కోటెడ్ పిల్ లాగా ఇచ్చేటట్లయితే తగాదాలన్నీ కూడా మీ దాకా రాకుండానే సమస్యల పరిష్కారం అవుతాయి. ఇక ఈ DHANUSH RASI వారికి సహజంగానే పరదాస్యం చేయలేరు, అంటే ఇంకోళ్ళ దగ్గర బానిసత్వం చేయలేరు. కనుక మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ, మీరు చేసేటువంటి సంస్థలో కానీ మీ మీద కొంతకాలంగా దాష్టీకం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఇబ్బందులు ఈ సంవత్సరం ద్వితీయార్థంలో పూర్తిగా తొలగిపోతాయి. దాస్యం చేయటం చాలా కష్టం. అష్టదరిద్రాల్లో, అష్టకష్టాల్లో పరదాస్యం ఒకటి. అంటే మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఇంకొకరికి తల వంచి బ్రతకడాన్నే పరదాస్యం అంటారు. అది మీరు చేయలేరు.
చేయలేనప్పుడు మానసికంగా ఆందోళనకు గురి కావటం జరుగుతుంది. ఇలా గురి చేయటమే ఏలినాటి శని యొక్క ప్రత్యేకత. ఈ బాధల నుంచి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక కొంచెం ఆలోచిస్తే విద్యార్థులకి గురుగ్రహ అనుగ్రహం వల్ల చక్కటి ర్యాంకులు వస్తాయి. మరీ ముఖ్యంగా మనం ఇందాక చెప్పినటువంటి కాలంలో ఏప్రిల్ 30 నుంచి జూలై 13 మధ్య కాలంలో మంచి ర్యాంకులు వస్తాయి, అని కోరుకున్న చోట సీట్లు వస్తాయి, నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది, ఉద్యోగస్తులకు ప్రమోషన్ వస్తుంది. ఇది అంత అద్భుతమైన సమయం. అంటే గ్రహగతులన్నీ చాలా అనుకూలంగా ఉన్నటువంటి సమయం ఇది. ఇక వ్యాపారస్తుల విషయాన్ని ఆలోచిస్తే చిన్న స్థాయి వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎవరికైనా సరే ఈ సంవత్సరం గతంలో కంటే టర్నోవర్ తప్పనిసరిగా మినిమం రెట్టింపు అవుతుంది. అంటే టర్నోవర్ బాగా పెరుగుతుంది, లాభాలు పెరుగుతాయి. కానీ ఈ లాభాలు ఎంత మిగిలినాయి అని లెక్క చూసుకోవాలంటే మాత్రం సంవత్సరం ద్వితీయార్థం దాకా ఆగవలసిన పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ముఖ్యంగా ఎప్పుడు చూసుకోవాలి ఈ లాభాలు ఎప్పుడు మీకు కనపడతాయి? 2023 సంవత్సరం జనవరి తర్వాత కనపడతాయి. అప్పటి నుంచి మీకు ఇది మిగిలింది, ఈ ఆస్తులు మిగిలినాయి, ఇవి కొనుగోలు చేయగలిగాం, వ్యాపారంలో ఇంత పెంచగలిగాం, ఇంత డబ్బు వెనకేయగలిగాం అనేటువంటి లక్షణాలన్నీ కూడా మీరు అప్పుడు చెక్ చేసుకోగలుగుతారు. ధనుసు రాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే రాజకీయ పదవులు, మంత్రి పదవులు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని వరించే పరిస్థితి సుస్పష్టంగా గోచరిస్తోంది. పార్టీలో కానీ మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు ఆశించిన కోరుకున్న స్థాయి మీకు లభిస్తుంది. ఇక సినిమా రంగం వారు, టీవీ రంగం వారు, కళాకారులు, రచయితలు, కవులు, తెర ముందు పనిచేసేటువంటి వాళ్ళు, తెర వెనుక పనిచేసే టెక్నీషియన్స్, మీడియా రంగంలో ఉండేటువంటి వారికి, యాంకర్లకి, వీళ్ళందరికీ ఈ సంవత్సరం శుక్రగ్రహ ప్రభావం చాలా బాగుంది. అలాగే ఈ గురుగ్రహ ప్రభావం వల్ల మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు పనిచేసినటువంటి సినిమాలన్నీ కూడా విజయవంతంగా ప్రదర్శించబడతాయి. మీ వర్క్కి కావలసినంత గుర్తింపు అనేటువంటిది లభిస్తుంది. తద్వారా ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. ఇక డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్ల విషయంలో మనం గమనించినట్లయితే డాక్టర్స్కి చాలా బాగుంది. లాయర్స్, ఇంజనీర్స్ మాత్రం కొంచెం ఇంకొంతకాలం వాళ్ళు గెలుపు కోసం, వారనుకున్న స్థాయి కోసం ఎదురు చూడవలసిన పరిస్థితి.
ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారో, విదేశాల్లో నివసిస్తూ ఉంటారో, వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో, నేను చెప్పిన సమయంలో ప్రయత్నం చేయండి. ఏప్రిల్ 30 నుంచి జూలై 13 లోపల ప్రయత్నం చేసేటట్టయితే చాలా ఈజీగా సక్సెస్ అవుతారు. ఆ టైంలో మీ గ్రహగతులన్నీ బాగున్నాయి. సంతాన సంబంధమైనటువంటి పురోగతి చాలా బాగుంది. సంతానంలో ముఖ్యంగా స్త్రీ సంతానం మంచి స్థితికి చేరుకుంటారు. వాళ్ళ నుంచి ఒక శుభవార్త వింటారు, చాలా సంతోషపడతారు. జీవిత భాగస్వామి విషయానికి వచ్చేటట్లయితే మనకి ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ మనం మాట్లాడేటప్పుడు ఉన్నదున్నట్టుగా మాట్లాడుతున్నాం అనేటువంటి భావనని పక్కన పెట్టి ఎదుటి వాళ్ళ మనోభావాలను కూడా దృష్టిలో పెట్టుకుని మాట్లాడేటట్లయితే ఘర్షణలు రావు. ఇది ఈ సంవత్సరం మాత్రం ధనుసు రాశి వాళ్ళు కాస్త పాటించాలి. వచ్చినందువల్ల ఏమవుతుంది, మాదే కదా పై చేయి, ఇలా మీరు ఆలోచించవద్దు. దానివల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో, మానసికపరమైన అంశాల్లో ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వారికి సంవత్సరం ద్వితీయార్థంలో వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఎవరైతే దురదృష్టవశాత్తు ఒకసారి వివాహమయ్యి పొరపాటున ఫెయిల్ అయ్యి కానీ మరొక ఇబ్బంది వచ్చి కానీ పునర్వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మే నెల నుంచి నవంబర్ లోపల పునర్వివాహ ప్రయత్నాలు సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ధనుసు రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సంవత్సరం ప్రథమార్థమంతా మానసికంగా ఆందోళన, అలజడి, అనారోగ్యాలు ఇబ్బంది పెడతాయి. సంవత్సర ద్వితీయార్థంలో మాత్రం కుటుంబపరమైన సంతోషాలు, విందు వినోద కాలక్షేపాలు, బంధుమిత్రులతో ఇష్టాగోష్ఠి ఇవన్నీ చేయగలుగుతారు. వాళ్ళందరినీ కలుపుకోపోగలుగుతారు. నూతనంగా మీ పేరు మీద స్థిరాస్తులు కొనుగోలు చేయడం జరుగుతుంది. కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తులను అభివృద్ధి చేయడం జరుగుతుంది. వాటిల్లో మీరు సంతోషాన్ని పొందటం కూడా జరుగుతుంది. కనుక ఈ అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైతే హోటల్స్, రెస్టారెంట్స్లో వ్యాపారం చేస్తుంటారో వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. ప్రథమార్థం కాదు, ద్వితీయార్థం కాదు, రెండు అంటే ప్రథమార్థం ద్వితీయార్థం రెండు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తున్నాయి, చక్కటి లాభాలను ఇస్తున్నాయి. వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్, కమిషన్ వ్యాపారాలు చేసేటువంటి వారికి సంవత్సర ద్వితీయార్థం చాలా బాగుంది. అనుకున్న రీతిగా సక్సెస్ కాగలుగుతారు. ఇకపోతే ఈ సంవత్సరం పూర్తిగా ఏలినాటి శని పూర్తవలేదు. ద్వితీయ స్థానంలో శని సంచారం జరుగుతోంది కనుక కొన్ని రకాల కుటుంబపరమైన చిక్కులు ఏర్పడబోతున్నాయి. ఎవరైతే ముఖ్యంగా 16 సంవత్సరాల లోపు వారు కానీ 60 సంవత్సరాల పైన వాళ్ళు కానీ అనారోగ్య విషయాల్లో, అంటే ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించండి. జాయింట్ పెయిన్స్, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, ఆడవాళ్ళకైతే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, అలాగే కొద్దిపాటి తలనొప్పి, నడుం నొప్పి ఇటువంటివి బాధ పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. జ్వర బాధ పొంచి ఉంది. కొంచెం ఆరోగ్యపరంగా నేను చెప్పినటువంటి ఏజ్ గ్రూప్ వాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్తలు పాటించండి. ఎవరికైతే ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు ఈ షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఆరోగ్యం అదుపులో ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సంవత్సరం శనిగ్రహ ప్రభావం మాత్రమే కొంచెం ఇబ్బందిగా ఉంది. అది కూడా జూలై 13 తర్వాత. కనుక మీరేం చేస్తారంటే జూలై 13 తర్వాత మీరు మందపల్లిలో కానీ, శనిసింగణాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి పూజ అభిషేకం జరిపించుకోండి. ఒకవేళ అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇలా 8 శనివారాలు చేసేటట్లయితే మీకు ఏలినాటి శని చివరికి వచ్చేసింది కనుక చివరి టైంలో మీకు అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇంకా మీ ధనుసు రాశి వారు ఈ సంవత్సరం దత్త చరిత్ర పారాయణ చేయండి, గురు సేవ చేయండి. ఇటువంటివి గనక చేసేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం ద్విగుణీకృతమవుతుంది. ఇలా అవటం వల్ల మంచి సుఖభోగాలు, శయ్యా సౌఖ్యం, ఆభరణ ప్రాప్తి, వస్త్ర వాహన ప్రాప్తి అనేటువంటిది ఈ సంవత్సరం కలుగుతుంది. మే నెల నుంచి నవంబర్ లోపల ఈ ధనుసు రాశిలో ఉన్న వాళ్ళలో దాదాపుగా 60% మంది నూతనంగా గృహం కానీ, స్థలం కానీ, వాహనం కానీ, నూతన ఆభరణాలు కానీ, విలువైన వస్తువులు కానీ తప్పనిసరిగా కొనుగోలు చేసే పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. విలువైన డాక్యుమెంట్స్, విలువైన వస్తువుల్ని చేజారిపోకుండా చూసుకోండి. అంటే చోరభయం పొంచి ఉంది. మన నిర్లక్ష్యం వల్ల కానీ, ఎక్కడో ఆలోచిస్తూ పని చేయటం వల్ల కానీ ఇవి పోయే అవకాశం ఉంది. మతి మరిపించేటువంటి పరిస్థితి ఉంది. కనుక కొంచెం జాగ్రత్త పడేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి తప్పించుకోగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ధనురాశి వారు ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చక్కటి కుటుంబ జీవితాన్ని గడుపుతారని, గడపాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.